మనం విలేకరులందరి కలిసి ఒక మాట చొప్పలు తెరుచుకున్న ప్రజలకి ఆధునిక ప్రజలకి మన తాహేర్వల్లి జనసేన పార్టీ ఆయనకి ఒక ఆర్సి విషయంతో వాళ్ళ ఇంటి ఇంటి నుంచి గొడవ జరగడం జరిగింది వాళ్ళ అన్న మతిస్మితి సరిగా లేకుండడం వలన ఆయన తలకి చాలా బలంగా కొట్టడం జరిగింది ఆయన చాలా సీరియస్గా ఉన్నారు సీరియస్గా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి అలాంటప్పుడు ఆయనకి చాలా ఖర్చు అవుతుంది అలాంటి ఖర్చు ఉన్నప్పుడు వాళ్ళు మిడిల్ క్లాస్ అనమాట అలాంటి వాళ్ళకి మా అలాంటి వాళ్ళు మా ప్రజల కోసం మా ఆధునిక పాల్పడాలని చాలా వాయిస్ ఎత్తిన మనిషి ఆయన అంటే మనిషికి మనం ఓకే ఉపయోగించుకుంటే సరికాదు కదా ఆయన కూడా మనం ఏదో చేసి చూపేయాల దానికి మానవత్వం అనేది మనం విలకరగా మేము నా తరఫు నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ ఇవ్వడం జరిగింది మన నరసింన్న గారికి నేను చెప్పేది ఏమంటే నా తోసిన నేను ఇచ్చినాను మీకు తోచినంత ఒక రూపాయి నుంచి ఒక మీ స్థాయిని బట్టి మీరు ఎంత ఇవ్వాలి తెలుసుకున్నా నా ప్లేన్స్ కింద అకౌంట్ నెంబర్ పెట్టడం జరుగుతుంది మీరు ఎంతంత రూపాయి ఇస్తారో అంతంత జల్లీ ఆయన బతికి మళ్ళీ మా ప్రజలు ప్రజల లోపల వచ్చి ఆధునిలో వాయిస్ ఎత్తతాడు మళ్ళీ నార్మల్గా చూసి ఆయనతో మనం కలిసి ఆధుని నుంచి డెవలప్మెంట్ గురించి మళ్ళీ చర్చిస్తామని నేను కోరుతున్నాను సార్ నా పేరు ముమ్మద్ రోజు ప్లేను ఆదోని ముందుగా అందరికీ నమస్కారం ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే జనసేన మండల అధ్యక్షుడు తాహిర్ అలీ కుటుంబంలో కలహాల నిమిత్తం ఆయన గొడవపడి కర్నూలు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు ఆయన వైద్య అవసరాలకు నిమిత్తం పెద్ద ఎత్తున ఖర్చు అయితే అవసరం ఉన్నది ఆయనను పార్టీలకు అతీతంగా అందరూ ఆయనను ఆదరించి ఆయన వైద్య అవసరాల నిమిత్తం ఖర్చు పెద్ద మొత్తంలో అవుతుంది ఆ ఖర్చును మీ వంతు సహకారంగా మీకు ఎంతైతే అంత విరాళం ఇవ్వాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాను తాహేర్ వల్ అనే వ్యక్తిని పార్టీలకు అతీతంగా అందరూ ఓన్ చేసుకొని ఆ మంచి వ్యక్తిని మనం కాపాడుకున్నట్లయితే భవిష్యత్తులో ఆయన చాలా మంచి పనులు చేసే వ్యక్తిగా మనం గుర్తించాలని అందరికీ తెలియజేస్తున్నాను నా పేరు ముని జైకే న్యూస్ రిపోర్టర్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమైన వైద్య సేవలు అందించబడుతున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్లు సరిచేయుట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఇంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు వి చేయండి आरके जेंटल क्लिनिक शॉप नंबर 19 बार 417 फर्स्ट फ्लोर बायोलॉजी कॉम्प्लेक्स बी न्यू मोबाइल स्पाइना मुंसिपल स्कूल एद्रुगा आधुनिक कांटेक्ट फोन 08512251525 सेल 7396003394